Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పార్టీ వేర్ ఇయరింగ్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోండి. మీకు ఎలాంటి మోడల్స్లో అంటే ఎలాంటి గోల్డ్లో మీకు మోడల్స్ కావాలో అలాంటి ఏవైనా కావాలి అంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మోడల్స్ పలానా లాంగ్ హారంలో కావాలి, నెక్లెస్లో కావాలి, లేదంటే షార్ట్ హారమ్స్లలో, చైన్స్లలో ఇలాంటి వాటిల్లో మాకు మోడల్స్ కావాలి అని మీకు ఎవరికైనా కావాలి అంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. నేను షూర్గా వీడియో అయితే షేర్ చేస్తాను. 1-2 రోజులు లేట్ అయినా కూడా మీకోసం అనేది వీడియో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనేటివి ఉన్నాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ న్యూ ట్రెండీ కలెక్షన్ అనమాట. ఈ శ్రావణ మాసానికి లక్ష్మీదేవితో చేసినటువంటి సాదా వేర్ కలెక్షన్ ఎక్కువ ఉంది. ఇందులో స్టోన్స్ కూడా మనం చేయించుకోవచ్చు. స్టోన్లో కంటే మనకు సాదా వేర్గానే ఇవి బాగుంటాయండి. మీరు కావాలి అనుకుంటే కస్టమైజేషన్ దగ్గర అడిగి చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు మాకు ఇలాంటి మోడల్స్ కావాలి అని వాళ్ళని అడిగితే తొందరగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మీకు ఈజీగా ఉంటుందన్నమాట, కొనుక్కోవడానికి కానీ చేయించుకోవడానికి కానీ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి. మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీకు ఏ కేటగిరీలో కావాలంటే ఆ కేటగిరీలో అనమాట. అంటే I mean long హారమ్స్లో కావాలంటే లాంగ్ హారమ్స్ అని ప్లేలిస్ట్ ఉంటుంది. అక్కడ చెక్ చేశారంటే నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేవి ఓపెన్ అవుతాయి. Bye friends, take care.